హాయ్ అండి, welcome to our channel. బిర్యానీలోకి చికెన్ కర్రీ చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చండి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను బిర్యానీ చేసేసానండి, చాలా టేస్ట్ బాగుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, అలాగే బఠానీ వేసానండి. ఇంకా పలావ్ సామాను అంతా కూడా తెలుసు కదా, అవన్నీ వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి, పేస్ట్ చేసేటప్పుడే ఒక ఎండుమిరపకాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే సోనా మసూరితో చేశాను కనుక వాటర్ వంతుకు రెండు వంతులు పడుతుందండి. ఏ పలుక్క పలుకు బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇంకా కర్రీని ప్రిపేర్ చేసేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఒక 5 ఉల్లిపాయల వరకు వేసుకోవచ్చండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పుడు కరివేపాకు వేసి అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్గా చికెన్ కడిగేసి వేసేసుకోవాలండి. చికెన్ మ్యాగ్నేట్ చేయకుండా అప్పటికప్పుడు ఇలా డైరెక్ట్ వేసేసుకోవచ్చండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాగా నీట్గా కడిగిన చికెన్ ఇలా ఎర్రగా వేగిన ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుని బాగా మగ్గనివ్వాలండి. చికెన్ వేసిన వెంటనే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు కూడా మనం గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్ని అటు ఇటు ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం కొంచెంగా వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. మనం దీనిలో కరివేపాకు ఎక్కువ వేసాం కాబట్టి కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే కర్రీకి సరిపడే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ వేసేసిన తర్వాత మొత్తం కర్రీ అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇదంతా కూడాను సాల్ట్ అంతా కూడాను ముక్కలకు పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా 5-6 నిమిషాల పాటు వేపిన తర్వాత ఒకసారి మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది, బాగా మగ్గుతుంది. ఇలా అయితే చూసారు కదా, ఒక్క నిమిషం మూత పెట్టి తీసేసరికి మొత్తం వాటర్ అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను స్పూన్నర వరకు వేసుకోవచ్చండి. వేసేసి మొత్తం అంతా కూడాను ఇలా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, పసుపు వేసినప్పుడు కూడా వేసుకోవచ్చండి. వాటర్ చాలా వరకు ఇంకిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో మనం కారం వేసేసుకుందాము. చికెన్ కర్రీకి కొంచెం స్పైసీగానే బాగుంటుంది కదా. మనం తీసుకున్న కేజీ చికెన్కి 3 నుండి 4 స్పూన్ల వరకు కారం అయితే పడుతుంది. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీకి కొంచెం స్పైసీగానే బాగుంటుంది కదండి. ఇలా కారం వేసేసిన తర్వాత మొత్తం కర్రీ అంతా కూడాను బాగా కలిపేసుకోవాలి. కర్రీలో ఇంక మనం వాటర్ అయితే యాడ్ చేయక్కర్లేదండి. చాలా వరకు చికెన్లోంచి వచ్చే వాటర్తోనే కర్రీ అంతా కూడా ఉడికిపోతుంది. ముక్క చాలా మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా అయితే మరీ ఎక్కువ టైం కూడా పట్టదు, చికెన్ అయితే లోపల మెత్తగానే ఉడికిపోతుంది. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్ నుంచి అలా మీడియం ఫ్లేమ్కి అలా మార్చుకుంటూ మనం ఒక 15 to 20 minutes వరకు ఇలా ఫ్రై చేసుకుంటాం. చాలా రోజుల నుండి చికెన్ తినకూడదు అంటున్నారని అసలు చికెన్ కర్రీయే చేయలేదండి.
ఉండాలి.
ఇంకా ఇప్పుడైతే అందరూ తినేస్తున్నారు కదా, ఇంక ఈ సండే అయితే నేను ఇలా బిర్యానీ చేసి చికెన్ కర్రీ చేశాను. ఇంక ఇందులో వాటర్ని యాడ్ చేయలేదు కనుక కొంచెం ఫ్రై లాగే ఉంటుందండి, దగ్గరకు ఉంటుంది కర్రీ అయితేను.
ఇలా ఓ 20 మినిట్స్ వరకు ఇలా లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉంటే చికెన్ అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం మసాలా వేసేసుకోవచ్చు. ఇంకా చికెన్ మసాలా అయితే వేసేసుకోవచ్చండి. జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, గసగసాలు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కలిపి దాల్చిన చెక్క వేసి మెత్తగా పేస్ట్ చేసి కర్రీలో అయితే వేసేసుకోవాలి. 2 స్పూన్ల వరకు మసాలా అయితే పడుతుందండి. ఇలా మసాలా అంతా వేసేసిన తర్వాత బాగా కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. కర్రీ అంతా కూడా మసాలా బాగా పడుతుంది. 5-6 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఉంచి కర్రీని ఫ్రై చేసుకుంటే మసాలా అంతా బాగా పట్టేస్తుందండి. ఇంతేనండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవచ్చు. వేడివేడి బిర్యానీలోకి మంచి గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే రెడీ అండి. మా ఇంట్లో వాళ్ళకైతే చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. సండే రోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్న టైంలో ఇలా బిర్యానీ చేసి కర్రీ చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు కదండి. రెస్టారెంట్ ఫుడ్ తినే కంటే కూడా ఇలా ఇంట్లో వండుకుంటే హెల్తీ కదా. ఓకే అండి, బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంది, కర్రీ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటి నుండి కూడా రెగ్యులర్గా వీడియోలు వస్తాయండి. ఓకే అండి, చూసారు కదా. ఓకే అండి, చాలా టేస్టీ టేస్టీగా బిర్యానీ అలాగే చికెన్ కర్రీ రెడీ అండి.